హాయ్ గాయ్స్, ఇదిగోండి నేను మేరీ మాత గట్టు మీదకి వచ్చాము. ఈదర ఇది ఇది ఎప్పుడో ఒకసారి వచ్చానండి, ఇరవై ఏళ్ళ క్రిందట ఏమో వచ్చాను. అదిగోండి మేరీ మాత చిన్ని బాబుని ఎత్తుకొని యేసుక్రీస్తుని ఎత్తుకొని నిలబడ్డారు. ఆమె మాతృమూర్తి, కన్య కన్యక దేవత, కన్యదేవత. కన్యక మరియ గర్భాన శిశువు పుడతాడు అని చెప్పని ఓల్డ్ టెస్ట్మెంట్ పాత నిబంధనలోనే ఉంది. అయితే ఆర్సీఎం వాళ్ళు ఏంటంటే ఆర్సీఎం వాళ్ళు మేరీ మాతని పూజిస్తారు. ఎట్లా అంటే మేరీ యేసుక్రీస్తుని దేవుడిగా అంగీకరిస్తూ ఆయన తల్లిగా మేరీ మాతను పూజిస్తారనమాట. అయితే వీళ్ళు కొంతమందికి ఏంటంటే ఆమె దేవత కాదు కదా, దేవత కానప్పుడు ఆమెను తల్లి ఆమెని దేవతగా పూజించటం ఏంటి అని చెప్పని కొన్ని విమర్శలు ఉన్నాయి. కొన్ని అంటే చాలా మేజర్ విమర్శలే ఉన్నాయి. అయితే దాంట్లో ఏంటంటే దేవత కాకపోయినప్పటికీ కూడా ఒక పరిశుద్ధాత్మ ద్వారా ఒక దేవుడికి, లోక రక్షకుడికి ఆమె జన్మనిచ్చింది అంటే మరి దేవతతో సమానమేగా. మామూలుగానే స్త్రీమూర్తుల్ని దేవతలాగా పూజించండి అని చెప్పే మన భారతదేశంలో ఒక పరిశుద్ధుణ్ణి, ఒక దేవుణ్ణి, ప్రజలందరినీ రక్షించే ఒక దేవుణ్ణి, ఒక లోక రక్షకుడిని, లోకాన్ని రక్షించే లోక రక్షకుడిని ఈ భూమి మీదకి పరిశుద్ధాత్మ ద్వారా, అంటే పాపంతో కాదు, పరిశుద్ధాత్మ ద్వారా జన్మనిచ్చింది అని చెప్పి అంటే మరి ఆమె దేవతే కాబట్టి ఆమెను పూజించడంలో తప్పేం లేదు. అయితే యేసుక్రీస్తు ఏం చెప్పాడంటే, అంటే వీళ్ళు ఏంటంటే ఆర్సీఎం వాళ్ళు రికమెండేషన్తో, రికమెండేషన్ అంటే అమ్మ నీ ద్వారా మాకు పరలోక రాజ్యానికి దారి, పరలోక రాజ్యంలో ప్రవేశించటానికి అవకాశం ఇమ్మని చెప్పి నీ కుమారుడైన దేవుణ్ణి అడుగు, నీ కుమారుడైన దేవుడికి మా గురించి మీ మీ ప్రార్థనలో మా గురించి మీ ఆయన దగ్గర మీరు ప్రార్థన చేసి మాకు అవకాశాన్ని ఇప్పించండి, మా తరపున మీరు అడగండి, మా తరపున మీరు ప్రార్థించండి అని చెప్పి ఒక అంటే ఒక వారధిగా ఏమని ఉపయోగించుకుంటారు అనేది ఉంది. అయితే దీంట్లో ఏంటంటే యేసుక్రీస్తు కూడా ఏం చెప్పాడంటే, నా ద్వారా తప్ప మీరు ఇంకా ఏ ఏ రకంగా కూడా ఏ రకమైన మార్గం ద్వారా మీరు పరలోకమందు ప్రవేశించలేరు అని చెప్పాను ఉంది. బైబిల్లో అనేక చోట్ల ఉంది. నా ద్వారా తప్ప మీరు ఎవరి ద్వారాను ఏ రకంగానూ పరలోక రాజ్యానికి ప్రవేశం లేదు అని చెప్పి ఆయన ఉంది. అంటే ఆయన నమ్మి ఆయన్ని విశ్వసించి ఆయన్ని ప్రార్థించటమే తప్ప మరియమ్మ తల్లిని ప్రార్థించినా లేకపోతే మరియమ్మ తల్లి ద్వారా ఇంకెవరినన్నా ప్రార్థించినా పరలోక రాజ్యానికి అవకాశం ఉందనేది ఎక్కడ బైబిల్లో లేదు. నేను చదువుతాను బైబిల్, ఎక్కడా లేదు. కాబట్టి ఆ మరియమ్మ తల్లి కూడా యేసుక్రీస్తు కూడా బాలుడిగా ఉన్నప్పుడు వీళ్ళు వివాహానికి, మొదటి వివాహానికి కుమారుని తీసుకొని వెళ్తుంది మరియమ్మ తల్లి. అక్కడ ద్రాక్షారసం అయిపోయినప్పుడు మీరు కంగారు పడమాకండి, ద్రాక్షారసం అయిపోయిందని చెప్పని నేను క్రీస్తుతో చెప్తాను అని చెప్పి క్రీస్తు అని చెప్పి ఆయనతో ద్రాక్షారసం అయిపోయిందంట, వాళ్ళు కంగారు పడుతున్నారు అని చెప్పంటే ఆయన ఏమంటారంటే, అమ్మ ఇంకా నా సమయం ఇంకా రాలేదు, నువ్వు ఆగు అని చెప్పని అంటారు. అంటే ఏంటంటే ఆ తల్లి చెప్పిందని కాదు, ఆయన సమయం వచ్చినప్పుడు ఆయన చేస్తాడు. అంటే తల్లి మాటకి విలువ విలువ ఇవ్వలేదని కాదు, కానీ ఆయన ఆయన ఏర్పాట్లు ఆయన ఆయన చేసే చేసే అయినా దేవుని చిత్తం అంటే ఆయన పంపిన ఆయన ద్వారా జరిగినయే తప్ప ఈమె ద్వారా జరుగుతాయి అనేది ఎక్కడ లేదు. తల్లిని గౌరవించడం అనేది అది అది వేరే విషయం. అలాగే ఏంటంటే ఇప్పుడు మరియమ్మ తల్లిని పూజించడంలో తప్పేమీ లేదు, కానీ ఆమె ద్వారా పరలోక రాజ్యానికి ప్రవేశం ఉంటుంది అనేది ఎక్కడా లేదు. సరే, ఎవరి నమ్మకం వాళ్ళది. కానీ ఆమె పూజించడం అంటే మరి మహాతల్లి. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే ఆమె కన్యక కాదు. యేసుక్రీస్తు పుట్టిన తర్వాత ఆమెకు చాలామంది ఇంకా పిల్లలు పుట్టారు, యాకోబు ఏసేవు ఇంకా చాలామంది ఉన్నారు అని చెప్పి ఒక ఒక నానుడు ఉంది. కానీ మరియమ్మ తల్లికి యేసుక్రీస్తు పుట్టిన తర్వాత ఇక అసలు ఆమె ఇంకా ఆమె కన్యగానే ఉంది, కన్యగానే మరణించింది తప్ప బా యోసేపు అనేది వివాహం చేసుకున్నారు, కానీ వాళ్ళు వాళ్ళు సంసారం చేశారు, వాళ్ళకి పిల్లలు పుట్టారు అనేది ఎక్కడా లేదు. ఆమె కన్యగానే ఉంది, యేసుక్రీస్తుకు జన్మనిచ్చింది. ఆ గర్భం యేసుక్రీస్తుకి వాడిన గర్భం ఇంకొక ఇంకొక జన్మకి ఇంకొక ఇంకొకరికి ఎవరికి కూడా జన్మనివ్వలేదు. ఆమె బైబిల్లో ఎక్కడ చూసినా కూడా లేదు. కానీ చాలామంది ఏంటంటే యేసుక్రీస్తు పుట్టిన తర్వాత ఆమె ఇంకా యోసేపుకి పిల్లల్ని కనింది, ఆమెకి ఇంకా పిల్లలు పుట్టారు అని చెప్పని అంటారు. అది నిజం కాదండి, అది తెలియక మాట్లాడే మాటలు తప్ప. యేసుక్రీస్తు పుట్టిన తర్వాత కానీ యేసుక్రీస్తు పుట్టక ముందు కానీ, అంటే ఆయన పుట్టిన తర్వాత అనేది వస్తుంది కాబట్టి ఆయన పుట్టిన తర్వాత ఇంకెవరైనా పుట్టారంటే ఎవరు పుట్టల, ఆయనే ఆయనకు జన్మనిచ్చిన తర్వాత ఇక ఆమె కన్యగానే మా మరణం కూడా కన్యగానే లేవనెత్తబడింది తప్ప ఆమె మళ్ళీ యోసేపుని వివాహం చేసుకుంది కాబట్టి కాపురం చేసింది అనేది కరెక్ట్ కాదు. ఆమెని దేవుడు ఎన్నుకున్నాడు, ఎందుకు ఎన్నుకున్నాడో దాన్ని ఆ కార్యాన్ని ఆమె నిర్వర్తించింది, ఆమె అలాగే లేవనెత్తబడింది. ఓకే అండి, హాయ్ అండి, బాయ్ అండి. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, ఒక సబ్స్క్రైబ్ చేయండి.